ఇంత పెద్ద సైజు ఇంత పెద్ద సైజులో ఉన్నా కానీ కాయలు ఇంత ఉన్నా కానీ నీకు వంద కొంత పర్సెంట్ మళ్ళీ నీకు మొగ్గలు వస్తేనే నీకు ప్రాక్టికల్గా అర్థమైంది ఇప్పుడు అదనమాట.
ఇది చూడు ఎట్లా వచ్చింది.
అది చూడండి, ఇది ఫ్రెష్, ఇది మీరు చూడండి, ఇది గమనించండి. పైకి రా చూడు, ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో నువ్వు కూడా పంట చేసుకుని ముందుకు పోవాలంటే నీకు ఇవన్నీ తెలియాలి. పూతలు తక్కువ పడ్డైనా ఆదరే పడకూడదు. పూతలు తక్కువ పడ్డా కానీ మనం తెలివితో మందులు కొట్టుకుంటే కాయ కాయ మిడ్ ఏజ్లో ఉంది ఇప్పుడు, ఇది సగం పోయింది ఆల్రెడీ, కానీ స్టిల్ నీకు పూతలు వచ్చేసినాయి. అది ఇందులో ఉన్న మేజరు సైన్స్ అనమాట.
లైట్ కానీ పూర్తి కాలిపోయింది.
కాలిపోయింది, అంత కాలిపోయింది. ఏదన్నా ఈ సైన్స్ చూపెడదాం జనాలకి, మనం ఊరు సంతోషపడతా ఉంటాం. ఏం చేస్తాం, కొంచెం పర్లేదు మీలాంటి మాకు సపోర్ట్ చేస్తుంటే ముందు మనం మందులు పనిచేస్తేనే ప్రూవ్ చేయాలంటే మనకు ఒక జనాలు కావాలిగా.
కావాలి కావాలి.
దాదాపుగా అన్నీ ఆడే చూడండి, అన్ని ఫ్లవర్స్ ఇవన్నీ చూడండి, అన్ని చూడండి. ఇక్కడ మొగ్గ పక్కన మళ్ళీ మొగ్గ, నీకు క్లారిటీ వస్తూనే ఉంది చూడండి. మొగ్గ పక్కన మొగ్గ మళ్ళీ
అసలు చెడు వచ్చినాయి చూడు ఎట్లా వచ్చినాయి.
అక్కడ చూడండి, అయ్యో అక్కడ వచ్చాను చూడండి. అలానే ఇప్పుడు నువ్వేం చెప్తావు, ఇప్పుడు నువ్వు ఏం ఏం గమనించావు నువ్వు అంటే యాజ్ ఎ రైతుకు ఇంత పెద్ద మీరు దానిమ్మలు చేస్తున్నారు కాబట్టి, ఇంత టాలెంటెడ్ ఉన్నారు కాబట్టి,
చాలా చాలా రిజల్ట్ రిజల్ట్ బాగుందన్న.
ఇప్పుడు మందులు పనిచేస్తున్నాయిగా అంటే మనం చెప్పిన జెన్యున్గా ఉన్నాయా లేవా?
చాలా ఫుల్ నేను వండుకోనే కదా పంట బాగుంది.
మీది ఎంత బాగా కలర్ వచ్చింది, అద్భుతంగా సైజు వస్తాయి చూడండి. చూడండి యూనిట్ అయిపోయినాయి చూడండి, ఇక్కడ ఇంకొస్తూనే ఉంటాయి ఇట్లా. మెయిన్ మనకి రైతులకు కావాల్సింది మొగ్గలు, అంటే కాయలు పూతలు ఉంటేనే నీకు రేపు దిగుబడి వచ్చుద్ది. దిగుబడి కాయ పూతలు కావాలంటే దానికి కావాల్సిన మందులు బాగా పనిచేస్తున్నాయి.
మందులు బాగా పనిచేసాయి.
నీకు ఫస్ట్ దాని గురించి నాలెడ్జ్ ఉండాలి, సైన్స్ మన వాళ్ళు అందరికీ చేస్తాను నేను, చేసి మీకు ఒక అవగాహన ఉండాలి, అసలు ఇది పని చేద్దా పని చేయదా. ఇది మిడ్ క్రాప్, ఇది
చాలా మంది నీళ్ళ మందులు ఇవి ఏమి అసలు ఏం తెలియదు అందరు నా
తెలియదు, ప్లాంట్ ఫుడ్ సైన్స్ ఇది గురుగారు. ఇవన్నీ ప్లాంట్ ఫుడ్ ఇది. దానిమ్మలకున్న ఫుడ్ వేరు, దానిమ్మలకున్న దానికి కావాల్సిన మందులు వేరు. అసలు దాని కాయలు చూడండి ఎన్ని ఎన్ని కాయలు పడ్డాయి చూడండి అక్కడ. అందుకనే మేము ధైర్యంగా మాట్లాడతాం, యాడికి పోయినా కానీ మేము వర్క్ చేస్తాం, మా దగ్గర దమ్ము ఉంది చెప్పేది. అందుకనే మేము ఒకటే మేము ఊదే ఎందుకు జనాలకి బాగుపడండి బాగుపడండి, మీరు బాగుపడితే మాలాంటి వాళ్ళు బాగా మీరు కూడా బాగా చేస్తారుగా. అంటే పంట ఇన్ని రోజులు పోయినా కానీ మూడు నెలలు పోయినా కానీ చూడండి ఎన్ని మొగ్గలు తెప్పించాం చూడండి. ఇప్పుడు ఇంత పెద్ద దాంట్లో నీకు చాలా టన్నులు యాడ్ అవుతాయి. ఇటు చూడండి సార్,
మొగ్గలు బాగా ఫుల్ వస్తాయి.
ఇవన్నీ చూడాలి, జ జనాలకు తెలియాలి మొగ్గలు వస్తున్నాయి అట్లా గమనించుకోవాలి. ఎన్ని చూడండి, ఇవన్నీ లేటెస్ట్ మొగ్గలు. మరి మరి కానీ ఎంత క్లారిటీగా చూడండి.
ఆ కాయలు అన్నీ ఉన్నాయి కానీ మళ్ళీ పూతలు మొగ్గలు పుట్టినాయి చూడు.
మళ్ళీ చూడండి ఎట్లా వస్తున్నాయో.
వెరీ గుడ్. ఇది ఫ్రెష్గా ట్యాప్ అయింది చూడండి ఇది.
చూడు దీనికి ఎన్ని ఉన్నాయా.
ఎక్సలెంట్. ఇవన్నీ ఫ్రెష్గా లేటెస్ట్గా ట్యాప్ అయినాయి అనమాట నీకు అన్నీ. భాస్కర్ నాయుడు యొక్క బ్రదర్ గారు అనమాట.
సరే అది పలిగిపోయినా దోమ ఉంటుంది కదా, ఇది కనుక దాని మీద పడుతుందని చేయలేమనేది.
చూడండి సోదరులరా, కాయకి శ్రీనాథ్ గారు ఇట్రండి, ఇటు చూడండి అండి, ఇట్లా ఇట్లా ట్యాపింగ్ అవుతూ ఉంటాయి మనకి ఈ విధంగా.
వస్తాను సార్, బాగా సార్.
చూసావా, దండిగా వస్తూ ఉంటాయి నీకు, నువ్వు నమ్మలేని వస్తా ఉంటే. చూడండి అగో చూడండి, ప్రతిదీ సగ్గుబియ్యం లాగా నీకు మొగ్గలు వస్తూనే ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీకు ఇంకా ఇంక నీకు దండిగా నీకు ఎక్కడ పట్టినా నీకు కనపడుతూనే ఉంటాయి. ఇటు చూడండి, ఈ కొంచెం ఇవి ఇవి కానీ చూడండి ఇగో ఎక్కడ చూసినా నాలుగైదు ఆరు ఒకసారి, ఒకటి రెండు కాదు. యాక్టివ్గా ఉండండి, కొంచెం బాగా చూసుకోండి. ఆడే బాగుపడుతున్నాయి, సరేనా? బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మీరు వెళ్తున్నారు, అటు వెళ్తున్నారా? అటు అటు వెళ్ళినారు ఇట్లా. మరి ఇంకా ఇప్పుడు ఏం వేస్తావు ఫర్టిగేషన్స్
ఇవన్నీ పద్నాలుగు యాభై
ఉన్నాయని ఇచ్చేసాను. ఇంకా
ఆరు ప్యాకెట్లు ఉన్నాయి సార్ ఇచ్చాల.
ఇడవ ఇడవాలి అంటే ఒక్కసారి ఇవ్వకూడదు, కొంచెం కొంచెం ఇడుస్తూ ఉండాలి. మేము ఇచ్చిన గ్రామ్స్ ప్రకారం, కేజీస్ ప్రకారం ఆయన దగ్గర లిస్ట్ ఉంది. ఒక్కొక్క ఫర్టిలైజర్ అనేది ఎంతెంత ఇవ్వాలనేది గ్రామ్స్ ప్రకారం ఆయనకి ఇచ్చాం, లెక్క ఇచ్చాం. ఆ లెక్క ప్రకారమే ఇవ్వాలి. ఒక్కసారి నువ్వు కేజీలు కేజీలు కూడా బ్యాగులు కూడా ఇరవ ఇరవకూడదు. ఇడిచావంటే ఇరకపోతావు నువ్వు, మళ్ళీ కాయ సైజు ఆగిపోద్ది, ప్రాబ్లం అయితే ఫ్లవర్ డ్రాప్ అయింది, మళ్ళీ ఫ్లవర్ ప్రాబ్లం. చూడండి మీరు చూడండి, ఒక్క ఫ్లవర్ కూడా డ్రాప్ లేదు. చూసావు నువ్వు? ఒక్క ఫ్లవర్ డ్రాప్ ఉందా? ఫ్లవర్ డ్రాప్ ఉందా పెద్ద? లేదుగా, ఒక్కరు కూడా లేదుగా. ఎంత ఆరోగ్యంగా ఉన్నట్టు చెట్టు ఇప్పుడు.
చెట్టు బాగుంది,
ఒక పూలు కూడా రాయ, పువ్వు ఒక్కరు కూడా రాలేదు చూడు. ఇదివరకు పూలు రాలిపోయాయి విపరీతంగా, ఇప్పుడు ఒకటి కూడా లేదు చూడండి. మీరు ఫ్లవర్ డ్రాప్ కూడా తక్కువైపోయింది చూడండి. ఇవన్నీ గమనించుకోవాలి మీరు. ఫ్లవర్ వచ్చిన ఫ్లవర్ రాలిపోకూడదు. ఎందుకు రాలిపో అంటే దానికి సరైన ఎనర్జీ, సరైన బీచితే పడదు ఖచ్చితంగా. అది ఎవరి కోసం పడుద్ది? సరేనా? ఇంకేంది ఇంకా ఫర్టిలైజర్ ఎలా ఇంకా ఏమన్నా చూసుకోండి, కాయలను బ్యాలెన్స్ చేసుకోండి. చూడు మొగ్గలు చూడండి, నీకు ఎంత దండికి పడుతున్నాయో, ఎన్ని మొగ్గలే. ఇటన్ని ఇటన్ని మానిటర్ చేసుకోండి మీరు, సరేనా? అంతేగా. సైజులు నీకు బ్యాలెన్స్గా వస్తున్నాయి, కలర్ కూడా మారి ఉన్నాడు కాయలకి. ఇప్పుడు
సార్ మధ్యలో ఏం సార్ పిండి నల్లి అది
అది మి మిలీబగ్ అంటాం, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. రెండు కాయలు అతుక్కున్నప్పుడు లేకపోతే సైడ్ నుంచి తెల్లగా వస్తూ ఉంటుంది అనమాట. అది తెలుసుగా, పిండి నెలలు అంటాం మనం దాన్ని. దాని గురించి తెలుసుగా మీకు. ఎన్ని చేసుకోవాలి మేము వచ్చిన దాకా మీరు ఎందుకు అంటే మనం ఇప్పుడు చేసుకుంటే పోతుంటే కంట్రోల్ అవుద్ది, లేకపోతే కాదు. ఎన్ని చూడండి మొగ్గలు, చూడండి మొగ్గలు, ఇగో ఇవన్నీ అవే మొగ్గలు.
ఊరికాంచి వచ్చినా చూసి సాయంత్రం సాయంత్రం కొట్టా సార్.
అందరికీ ఉంది ఆ ప్రాబ్లం, మీకే కాదు, ఇదే కాదు, ఇక్కడ ఏరియా అందరికీ ప్రాబ్లం అదే.
అప్పుడప్పుడు వచ్చి కొట్టా. లేకుంటే పోయి మా తోటంతా తిన్నాయి.
ఇక్కడ చూడండి సార్ మొగ్గలు చూడండి, ఇగో ఎన్ని మొగ్గలే చూడు.
ఉండాలి సార్, వస్తాను.
మరి
చెట్టు బాగుంది.
మరి ఇంకా అంతకన్నా నీకేం కావాలా?
More than ten ten plus tons add చేసాము రైతన్నలారా. ఈ రైతు గారికి more than ten plus tons అర్థం చేసుకోండి మీరు. ఏది five and five and half almost six ఎకర్స్లో extra బోనస్గా మొగ్గలు అయితేమి, ఫ్లవర్స్ అయితే, కాయలు అయితేమి టెన్ ప్లస్ టన్స్ యాడ్ చేసాము. మీరు అది నీకు రిజల్ట్ చూపిస్తాను ఫ్యూచర్లో. అంత మనకి యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. More than forty forty five percent flowering మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ అయిందనమాట. సో అదంతా కూడా మనకి అంటే ఎక్కడైతే కాయలు లేవో అవన్నీ మనకి ఏంటంటే ఒక అడ్వాంటేజ్ అనమాట. మళ్ళీ మనకి నీట్గా ఏంటంటే కాయలు ఫార్మేషను ఇట్లా అన్ని రకాలుగా ఏంటంటే మనకి
కాంట్రాక్ట్ ఉంది రెండు పడడానికి లేచి వస్తుంది.
ఎక్స్ట్రా యాడెడ్ అనమాట అన్నీ. చూడండి, ఇవన్నీ మీరు గమనించవచ్చు, ఇవన్నీ అవే. అన్నగారికి మన భాస్కర్ గారికి కొత్త పూతలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇగో ఇవన్నీ కొత్త పూతలు, ఇగో కొత్త పూతలు ఇట్లా ఇట్లా వర్క్ ఇది చూడండి, ప్రతిదానికి చూడండి ట్యాపప్ అవుతా ఉన్నాయి చూడండి.
చాలా బాగా వస్తుంది. మందులు బాగా చాలా పనిచేసి బాగా పనిచేసి
బాగా పనిచేసింది చేస్తే ఇంకా మన భాస్కర్ అన్న మంచి వ్యక్తి, తను చాలా జెన్యున్ పర్సన్ అయ్యా. మీరు మీరు అంత మంచోళ్ళు కాకపోతే ఏంటంటే ఫస్ట్లో మీకు అంత అవన్ రాలా, వస్తే ఇప్పుడు ఎరదీసేవాళ్ళు.
అవగాహన లేకనే ఇట్లా అయిపోయినాయి.
చూడన్న ఇప్పుడు ప్రతి చెట్టు కాయలు కనపడుతున్నాయి. మొన్న వచ్చినప్పుడు కాయలు పాపం చాలా బాధపడ్డాం. సైజులు పెరిగినాయి, నీకు రోగం తగ్గింది, కంట్రోల్ అయినాయి, చెట్లు ఆకారం మారి కలర్ కూడా మారిపోయినాయి చూడు. ఇప్పుడు నీకు కొత్తగా వచ్చిన ఫ్లెష్ ఎంత క్లీన్ కనపడుతుంది చూడు. కొత్తగా వచ్చిన కొత్త ఆకులు ఉన్నాయి చూడండి, ఎంత చక్కగా కనపడుతున్నాయి చూడండి.
చాలా బాగా చాలా
గ్రోత్ ఎట్టొచ్చిందో, గ్రోత్ రావాలి మెయిన్ మొక్కకి ఏంటంటే గ్రోత్ ఉంటేనే నీకు చూడండి మొగ్గలు ఎట్టొచ్చినాయి.
చాలా బాగా వచ్చింది.
మొగ్గ ఎట్లా వస్తూ ఉంటాయి ఈ మొగ్గలు, ఇగో ఇగో ఇవన్నీ మొగ్గలే, ఇవన్నీ లేటెస్ట్ మొగ్గలు ఇవన్నీ. ఇవి
ఇవన్నీ పట్టుకుంటే ఇంకా
ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావుగా సైన్స్ ఉందని నమ్మే ఎన్ని మొగ్గలే చూడండి. ఈ కొంత ఈ కొంతదానికి ఇక్కడ కూడా మొగ్గలు పడ్డాయి చూడండి.
అవి కొమ్మలు
ఇది సైన్స్ అంటే, ఇది నేను చెప్పేది. ఇగో మొగ్గలు ట్యాప్ అయినాయి, కంగ్రాచులేషన్స్ భాస్కర్ గారు. ఇగో చూడండి మొగ్గలు ట్యాప్ అయినాయి, వావ్. ఇది నేను ఎదురు చూస్తుంది, దీనికోసం నేను కష్టపడేది. మొగ్గలు తెప్పించి మనోడికి టన్నేజ్ పెంచాలి. ఇగో ఇవన్నీ ఇప్పుడు వస్తూ ఉంటాయి.
దాంట్లో కానీ వస్తున్నాయి కొమ్మలు.
ఇగో ఇవి చూడండి చూడండి ఇట్లా వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ రావాలి, ఇంకా చిన్న ట్యాప్ అవుతూ ఉంటే ఈ లోపల మనం ఎనర్జీస్ పెట్టుకుంటా అవన్నీ వస్తూ ఉంటాయి.
అవన్నీ పుడతాయి నాకు అక్కడ కానీ పుడతాయి.
ఇంకా ఇంకో దండికి వస్తూ ఉంటాయి నీకు. ఇంకా ఇంకేనారన్నా చూసావు, ఇది సైన్స్. నే మొన్న ఈ మధ్య కొంచెం మందు కొట్టినప్పుడు మనోడు ఎల్లో అయితే ఆకులు బాధపడ్డాడు, కానీ చూసావా అన్ని కరెక్ట్ అయినా చూసావా, అన్ని ఎంత నీట్గా వచ్చినాయి చూడు.
తోట చాలా బాగా.
మళ్ళీ వర్షం ఎప్పుడు పడుతుంది? ఈ మధ్య వర్షం పడదా?
వర్షం రోజు పడతానే ఉంది.
మంచిది, అది పట్ట ఇంకా మంచిది బాగుంటాయి ఇంకా. అయ్యో ఇటు నుంచి వచ్చినాయి ఇగో.
ఈ సైడ్ వచ్చినాయి
అక్కడ అక్కడే కాదన్న, ఇది ఇక్కడ చూడండి, ఇగో ఇది చూడండి ఎండిపోయినట్టు చూడండి మొగ్గలు, ఇగో మొగ్గలు ఎన్ని మొగ్గలు చూడండి ఇదనమాట.
ఇవన్నీ మొగ్గే కదా.
ఇదేంటంటే అబ్జర్వ్ చేస్తుంటే తెలిసిపోతాం.
చాలా బాగా
ఇక్కడ చూడండి ఇగో ఎన్ని మొగ్గలు చూడండి, ఇవన్నీ మొగ్గలు చూడండి, ఎన్ని ట్యాపప్ అన్ని చూడండి. చూసి అన్నీ ఆడాయి పుట్టాయి చూడు. స్పెషల్ ఏంటంటే ఆడ ఎక్కువ వస్తాయి.
ఆడవే కదా.
ఇది ఫ్రెష్, ఇది గమనించా ఇట్లా. ఇగో ఇది ఇక్కడ చూడండి, ఈ పాయింట్ చూడు, ఇవన్నీ మొక్కలే.
ఇవన్నీ మొగ్గలే మొత్తం.
దీనికి నేను భాస్కర్ అన్నతో నేను బాగా పాపం ఫైట్ చేసి ఇక్కడ ఏం ప్రాబ్లం లేదన్నా.
అయినా తోట మాత్రం చాలా భలే తిరిగింది. చాలా అద్మానంగా ఉండే తోట ఇది, చాలా బాగా తిరిగింది.
అవును చాలా బాగా తిరిగింది చూసా. పూతలు ఉండాలిగా నీకు, పూతలే గేమ్ అంతా.
పోతలు ఉండాలా
ఇగో మొగ్గలు, ఇగో చూసావా, ఇగో మొగ్గలు, ఇగో మొగ్గలు, ఇగో సూపర్, ఇగో చూసావా.
ఇవన్నీ
ఇదే అనమాట సైన్స్. ఇవన్నీ చూడండి, ఇక్కడ చూడండి, ఇంక ఇట్లా వస్తూనే ఉంటాయి నీకు.
ఫుల్ వస్తున్నాయి. ఇవన్నీ వచ్చి ఇది ఆడ పట్టుకుంటుంది చెట్టు.
ఎక్సలెంట్ చూడండి. అసలు ఈ స్టార్ట్ అయింది చూడండి, ఇవన్నీ టాప్ అప్ అయినాయి, ఇవన్నీ టాప్ అప్ అయినాయి చూడండి. ఇగో ఇవన్నీ కొత్త మొగ్గలు, లేటెస్ట్ మొగ్గలు, ఇగో ఫ్రెష్ మొగ్గలు, ఇగో ఇగో ఇదిగో నాలుగు వచ్చింది చూడండి.
చూడు ఎన్ని ఉన్నాయి దానికి, నాలుగు ఐదు ఉన్నాయి.
సో ఇప్పుడు దీన్ని బట్టి ఏంటంటే మనకి మొక్క అనేది రెస్పాండ్ చేస్తుంది. ఇది ఆల్రెడీ మీకు చూపించాను. ఇవేంటంటే ఇన్నాళ్ళు లోపల నిక్షిప్తమై ఉన్నాయన్నమాట, బయటకు వద్దాం రావని డ్రామా అనమాట. ఇప్పుడు వచ్చిన బయటికి ఇది చూడండి, ఇవి వచ్చిన చూడండి. ఇట్లా ప్రతి చెట్టు మీరు చూడండి. ట్రస్ట్ మీ అనే టెన్ టన్స్ యాడ్ అయింది మనోడికి ఎక్స్ట్రా. ఇది చూడండి, ఇవన్నీ మొక్కలు. ఇగో ఇగో చూసావా, ఎక్సలెంట్. ఇది సైన్స్ అనమాట. దీన్ని దీన్ని చూసి మనం నమ్మాలి, ఓహో మనం ఇంకా ఇతను బాగా చేసి ఉంటే. నీ కళ్ళతో చూసావుగా, మరి ఎన్ని చూసినాగా, మరి నేను ఇప్పుడు నన్ను నమ్మినట్టేగా నువ్వు.
ఇవి ఇవన్నీ చూడు, ఇవన్నీ మొగ్గలే మొత్తం.
లాస్ట్ అసలు ఏమి లేవు పాపం. సో టాలెంట్ is talent, అర్థమైందా? నాలెడ్జ్ is knowledge.
చాలా బాగా
నాలెడ్జ్ని కొట్టింది లేదు, మనం ఏమీ లేదు, మన పార్నపల్లో మన బ్యాచ్ మొత్తం లేపాలి.
చూడు అసలు ఇట్లా ఇట్లా చూడు, ఇట్లా ఇట్లా వచ్చినాయి.
చూడండి చూడండి,
ఈ మచ్చ ఏమది, అది
ఏది అవి మామూలు పాత మచ్చలు అవి.
మామూలు
అది పాతది. మనం వీళ్ళు కొట్టినప్పుడు ఏంటంటే హ్యాండ్ స్ప్రే చేస్తున్నారుగా,
అన్న గడ్డి మందు కొట్టినప్పుడు పైకి పడినా
హ్యాండ్ స్ప్రే చేసినప్పుడు ఒక్కొక్కసారి కొంచెం అయిపడి అట్లా అయింది.
బ్రైట్ కానీ మాడిపోయింది చూడు,
ఇది చూ మాడిపోవటమే బ్లైట్, దెబ్బకి పడిపో ఇంకంతే, ఇంకా రాదు ఇంకా అది దెబ్బ కంట్రోల్ అయిపోవాల్సిందే
మాడిపోయింది అది. బ్లైట్ బాగా
అనమాట.
ఇక్కడైనా బాగా వస్తున్నాయి,
ఇక్కడ కూడా అక్కడ కూడా స్టార్ట్ అయింది చూడండి.
కొమ్మ కొంచెం బలుచుకుంటానా
వచ్చేస్తూ ఉంటాయి ఇంకా నీకు ఇంకా లేటెస్ట్ ఇక్కడ కూడా పడ్డాయి చూడండి.
చాలా బాగున్నాయి,
ఇట్లా అసలు కాయలు చెట్లలో కూడా ఎంత మార్పు వచ్చినాయి చూడు, అంత
చాలా బాగున్నాయి కాయలు.
ఇది రిజల్ట్ అంటే ధైర్యంగా చెప్పాలన్నా మన వాళ్ళని ఎవరిని పట్టరానా ఇట్లా.
అన్ని మొగ్గలే మొత్తం వచ్చింది తోట.
కొంచెం పత్తిది ఈవెన్ చిన్న చిన్న మొగ్గలు కూడా ట్యాప్ అవుతుంది చూడండి, అయిపోతాయి.
ఈ ఆకంతా కానీ పాతిపోతాను.
పాతాకు పోయి కొత్తకు వస్తూ ఉంటుంది.
ఇది కానీ చూడు కాయలు
కొన్ని వందల కొన్ని వందల వందల వేల వేల ట్యాప్ అయిపోయినాయి మొత్తం. ఏ అన్నగారు షాక్ అవుతారు తర్వాత. కాకపోతే దీన్ని కొంచెం కేర్ కేర్ తీసుకొని చేయాలి, మన ఆషామాషి చేయకూడదు దీన్ని. కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం నేను ఈ ఊరు కొత్త, ప్లస్ మన ఊరు కొత్త కాబట్టి ఉండంగా ఉండంగా మన వాళ్ళు తెలుసుకుంటారు అసలు సైన్స్ అంటే ఏంటిది, ఏంది చెప్పాలి.
తెలుసుకుంటారు.
బాగా చూసుకుంటే బాగుండేటివి.
ఇంకా బాగా అద్భుతంగా అయితే ఇవి, అదేం ప్రాబ్లం లేదు. మొత్తం మాడిపోయినాయి దెబ్బకే,
బ్లైట్ పూర్తి ఇది అయిపోయిందిలే.
బ్లైట్ కాలిపోయింది, ఇంక ఇంకా లేదు బ్లైట్ నీకు. కాకపోతే కొట్టుకుంటూ ఉండాలి, నేను మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
మెయింటైన్ చేయాలి, లేదు లేదని మనం వదిలిపెట్టకూడదు.
అవును,
మందు కొట్టే పిల్లగానికి పెద్ద తెల్లు అని పెద్ద అనుభవం లేదు.
మాడిపోయింది. అంటే మనం దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే మనము వర్క్ అనేది చే ఇన్ని ఎకరాల్లో ఐదు ఎకరాలు యాడ్ అవుతున్నాయి అంటే it is real amazing. చూడండి ఇవన్నీ లేటెస్ట్ అనమాట మొత్తం. చూడండి ఎంత సైన్స్ అంటే టెక్నాలజీ అంటే ఎప్పుడైనా పురుగు మందులు ఫంగిసైడ్ కొట్టుకుంటే నీకు దానిమ్మలు పండవు.
వస్తున్నాయి, భారీగా వస్తున్నాయి.
ఓన్లీ కేవలము దానిమ్మ చెట్టుకు కావాల్సింది ప్లాంట్ ఫుడ్, ప్లాంట్కి కావాల్సిన ఎంజైమ్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఇవన్నీ స్ప్రే చేసుకుని దానిమ్మ ఫుడ్ చేస్తేనే దానిమ్మలు వస్తాయి. ఏదో నాలుగు లోకల్గా నాలుగు మందులు పురుగు మందులు దొరికి కొట్టుకుంటానంటే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ కానే కాదు. అంటే ఇవన్నీ ఎందుకంటే లైవ్ మీకు చూపిస్తాను ఇట్రండి. ఇవన్నీ మీకు లేటెస్ట్గా ఇక్కడ చూస్తే చూడండి, ఇవి లేటెస్ట్ పడ్డాయి. ఇవన్నీ గమనించండి, లేటెస్ట్ ఫ్రెష్ ఇవన్నీ ఇవన్నీ ఫ్రెష్.
ఫ్రెష్ అయిద్దా వచ్చిందట.
ఇవన్నీ ఇగో ఇగో ఇది ఇది అసలు రియల్ ఫ్రెష్, ఇది గమనించండి.
ప్రతి ఒక్కటి వచ్చినాయి చూడు,
ఇంకా ట్యాప్ అవుతాయి నీకు, ఇంక వచ్చే కొంచెం దండికి వస్తూనే ఉంటాయి. ఇంకా అంటే ఏంటి, మనం మొగ్గలు సగంలో క్రాప్ కనుక ఫెయిల్యూర్ అయ్యి కాయలు పడకపోయినా కానీ మళ్ళీ మనము మొగ్గలు తెప్పేంత కెపాసిటీ ఏంటి చూడండి.
అన్నీ వస్తున్నాయి, లేవనేదే లేదు. ఇది చూడు,
ప్రతి ప్రతి మొగ్గ నీకు ట్యాప్ అవుతుంది. ఇప్పుడు ఏం లేదు, రైతులు ఇవన్నీ వాళ్ళు తెలుసు. మొగ్గలు డైలీ నీకు ట్యాప్ అవుతూనే ఉంటాయి. ఇంకా ఏ మొగ్గలు నీకు రాకుండా నాకు క్రాప్ తక్కువ పడ్డది, నాకు పూతలు లేవు, అసలు అధైర్యపడాల్సిన పనే లేదు. బట్ ఒకటి, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సిందే, వానితో వర్క్ చేయాల్సిందే, నువ్వు రిజల్ట్ చూడాల్సిందే. అది కనుక నువ్వు చేయకపోతే నీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా రాదు. ఇక్కడ ఈ మొగ్గలు చూడండి, మొన్న నుంచి పడ్డ మొగ్గలు
శ్రీనాథ్ అడిగినారు లేడు.
నెంబర్ ఫీడ్ చేసుకోలేదు. భాస్కర్ నెంబర్ ఉంది చెప్పు ఒకసారి.
లేదా
ఉన్నాం భాస్కరా, ఆయన వచ్చినాడు
<laughs> ఎవరు వచ్చేట
డాక్టర్ పా, నువ్వు పంపించా.
డాక్టర్ పా.
చాలా బలది తిరిగిన తోట భాస్కరా ఇది. ఈ సైడ్ కొండ సైడ్ ఉండేది,
నీకు పది టన్నులు ఆడని ఎక్స్ట్రా చూసుకొని వచ్చి లెక్క చూసుకో అన్నీ.
ఈ సైడ్ బాగుంది తోట.
తోటం బాగుంది.
అది అది ఇంకా బాగుంది. ఇది చాలా అధ్వానంగా ఉండే కదా ఈ కొండ సైడు, తిరిగింది.
పూతలు పూతలు మడుగు నీకు అద్భుతంగా వచ్చినాయి అబ్బా, నువ్వు పెట్టిన నమ్మకం సక్సెస్ అయింది. సో ఇది సోదరులారా, దయచేసి చెప్పేది ఏంటంటే క్లారిటీ ఏంటంటే, ఇది సోదరులారా అద్భుతంగా మీరు గమనించండి రైతులారా, మందులున్నాయి, మనుషుల్లో దమ్ముంది.
అంత కాపు కానీ బాగానే బాగా
రైతులు మెయిన్ ఏంటంటే ముందుకు రండి, వర్క్ చేయండి, ఫోకస్ పెట్టండి. ఫోకస్ పెట్టి దాదాపు ఏంటంటే
సార్ గడ్డ పడుతుంది ఇది, గడ్డను పీకే పడుతుందా?
నేను గొడ్డు వరకు పోయేస్తాంటేనే
కొయ్యండి, కొంచెం ఉంటే పీకండి, ఏం కాదు, చేయండి, ఏం కాదు.
ఇక్కడ కారు ఉంటే
సో
కాయలు కానీ మళ్ళా
దయచేసి ఈ వీడియో ఉంది రాత్రి మీ ఈ వీడియో పెట్టాను ఆల్రెడీ, చూడండి మీరు గమనించి, ఎక్సలెంట్ అనమాట. ఇదే మా ఆనందం అనమాట. ఇంత హాఫ్ హాఫ్ వెళ్ళిన క్రాప్ను కూడా మళ్ళీ మనము అంటే పంట తక్కువ ఉందని బాధపడ్డాడు పాపం రైతు గారు, దాన్ని మళ్ళీ మళ్ళీ టేక్ ఓవర్ చేసేసి చేసుకుంటే ఇలాంటి రిజల్ట్ పాసిబుల్. ఎవరికైనా సరే పూతల ప్రాబ్లం ఉండి ఏదైనా బ్లైట్ ఇష్యూస్ ఉంటే, ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి కాంటాక్ట్ చేయండి.
చాలా వరకు మీకు పాజిటివ్ రిజల్ట్ తెప్పిస్తాం గ్యారంటీగా.
చెట్లు నేను చూసినాను వాడు ఒకసారి వచ్చి ఏంటంతా
మీరు గమనించండి మీరు దయచేసి. ఓకే, ఇక్కడ ఒక విలేజ్ ఉందన్నమాట. ఆ విలేజ్లో ఉన్న రైతులకి మొత్తాన్ని మనం దాదాపు సపోర్ట్ చేసాము. వాళ్ళల్లో ఈ రైతులు అనమాట, వాళ్ళల్లో వీళ్ళు
పోతా రేపు పోతా నా మందులు పెడతా అన్నాడు.
చూడండి. అసలు ఇంత రిజల్ట్ సాధారణంగా తక్కువ మందికి వస్తుంది అనమాట. అంటే తక్కువ మంది అంటే మనం చెప్పినట్టు ఫాలో చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
మొగ్గలు చాలా బాగా
అది చూడండి ఎట్టు వస్తున్నాయి చూడండి మొగ్గలు, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
బాగా తెప్పించినాం.
మొక్కకి ఏంటంటే
ఇచ్చి మొక్కలు చూడు ఎలా పుడుతున్నాయి.
చూడండి ఎలా పుట్టినాయి. ఇంక దీన్ని బట్టి మీ మీకేమర్థమైంది హరన్న, ఏమర్థమైంది మీకు?
మందులు మందులు బాగా పనిచేసినాయి. మేము మందులు బాగా
కాదు సైన్సా కాదా? రైతుకు సైన్స్తో బాగుంది. ఇవన్నీ చూడండి సార్,
అది రోగం ఉండేది, మందులన్నీ కొట్టేలకు ఆకు రాలిపోతా ఉంది.
అది పాతాకు పోయి కొత్త వస్తూ ఉంటుంది అక్కడక్కడ వెళ్ళోయి. సో ఇప్పుడు ఏంటి రైతు, నేటి రైతు ఎందుకు ఇలాంటి ఇంత మంచి సక్సెస్ని కూడా చూసుకుంటే ఎందుకు వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళు ప్రయోగాలు చేయట్లేదంటారు? ప్రాబ్లం ఎక్కడుందంటారు?
రైతుల దగ్గరే ప్రాబ్లం. మేమే మోసపోయినాం కదా.
అంతే అంటారా? ఇంత ఇంత మంచి రిజల్ట్స్ కొంచెం పైకి వచ్చి చూడండి, ఇదంతా చూడండి అసలు మొగ్గలు అనేవి ఏ విధంగా ట్యాప్ అవుతున్నాయి మన వాళ్ళకి అందరికీ ఇక్కడ మొగ్గల ప్రాబ్లం, బ్రైట్ ప్రాబ్లం చూడండి. అసలు దీనికి కావాల్సిన గ్రోత్ ప్రమోటర్స్, గ్రోత్ రెగ్యులేటర్స్ ఇవన్నీ వాడితేనే నీకు వంద కొంత పర్సెంట్ రిజల్ట్ అయినా వచ్చింది. సో సోదరులారా దయచేసి టెక్నాలజీ నమ్మండి. ఇది చూడండి, ఎక్కడొచ్చినా కానీ ఐదు పది, ఎక్కడొచ్చినా ఐదు పది ట్యాపింగ్.
చాలా బాగా వస్తున్నాయి.
సో ఈ విధమైన రిజల్ట్ అనేవి పాసిబుల్. ఇటు వెళ్దామండి, ఇలా ఇలానే వెళ్తానండి.
ఇటుంటే రైతుకు బాగుంటుంది చెట్టు, రైతుకు బాగుంటుంది ఇటుంటే చెట్టు బాగా.
బాగుంటేనే చెప్పేది పెద్దాయన. బాగుండాలంటే బాగా పని చేయాలి, బాగా పని చేస్తేనే బాగొస్తాయి, లేదా రావు. ఇప్పుడు హరన్ అన్నాడు, ఏంద్రా బాబు నీ పని ఏంది, నీ విషయం ఏంది, నీకేం కావాలి చెప్పు, నాకు సైజులు కావాలన్నాడు. ఏం కావాలో చెప్పు చేద్దాం, ఏమైంది, దానికేం పెద్ద ప్రాబ్లం లేదు.
చాలా బాగా వస్తున్నాయి పూతలు. ఒకటి చూడు ఎంత లావు పుడుతుంది చూడు మొగ్గ.
అవును, సో మొగ్గ మొగ్గలు ఏంటంటే ట్యాప్ కావడానికి వెయిట్ చేస్తున్నాయి, అవి కూడా అవి పైకి రావడానికి ట్రై చేస్తున్నాయి.
అదే అదే
కానీ మనం సరైన బలాలు ఇవ్వలేకపోయాక, ఎనర్జీస్ లేకపోయాక నీకు ఆటోమేటిక్గా ఏంటంటే
ఈ అరటి బోస పనిచేసిన అరటి అరటి బోస పనిచేసింది మొన్న రెండు నాలుగు ఇచ్చినారా ఈ
అరటి
అరటికి మొన్న ఇచ్చినారు రెండు నాళ్ళు ఎక్కువ ఎందుకంటే మూడు రోజులు.
ఇది ఇది చూడు ఆకమ్మగా
ఇంకా మూడు రోజులు పట్టుకోతేనే బాగా
అమేజింగ్.
చూడట
పెరిగేస్తాయి.
ఇచ్చుడయ్యా
చూడు చూడట.
ఫీమేల్ అన్నీ ఆడయ్యా.
ఇగో ఎన్ని చెట్లు ఇవన్నీ
అది కొద్ది కొద్ది రోజులు పోతే అది నీకు ఇంకా ఒక ఐదారు రోజులు పోతే ఇంకా నీకు ఇంకా చెట్టు నిండా పూతే కనిపిస్తుంది.
అయ్యో ఇంకా లావు వస్తాయి, ఇంకా బాగా, ఇంకా పూతలే ఉంటాయి నీకు, మొగ్గలే ఉంటాయి. ఇంకా దీనికి తగ్గట్టు మళ్ళీ మన ఎనర్జీ ఎనర్జీస్ పెట్టుకోవాలి, ఎనర్జీని లేపుకోవాలి.
మొత్తం మొగ్గలే ఉంటాయి. ఎటువే ఇవన్నీ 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 ముందు లేదు ఇది.
అవును అవును, లేవు.
ముందు లేదు.
ఇవన్నీ నువ్వు వాళ్ళు ఇక్కడ ఉండి స్ప్రేయింగ్లు చేయించినావు కదా,
చూడండి సోదరులారా, రైతు గారు ఎంత హ్యాపీగా ఉన్నారు.
దానివల్ల
రైతు గారు is also highly talented. But ఆయనకి వేరే వేరే ల్యాండ్ ఉందన్నమాట. ఆయనకి సైజుల ప్రాబ్లం ఉంది పాపం. కానీ ఆ సైజులు మనం
చాలా బాగా వచ్చింది.
ఇంతకన్నా నీకు కొలమానం ఏమైంది మనిషి ఇస్తే టాలెంట్ చెప్పండి. చూడండి ఇదంతా మందులు కానీ ఏదైనా చూడండి ఎంత బాగా పనిచేసిందో చూడండి.
ఇదో చూడు, ఇట్లా పైన కానీ
ఇక్కడ చూసిన మొగ్గలు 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 చూడండి అసలుకి.
చాలా బాగా
అసలు కాయలు సైజులు చూడండి ఎట్లున్నాయి, ఉన్నంత కాయలు కూడా అసలు ఈ సైజులు ఎట్లున్నాయి చూడండి, అద్భుతమైన సైజులు ఉన్నాయి. ఈవెన్ మీ దగ్గర కూడా ఇంత సైజులు లేవు కాయలు, సైజు కాయలు ఎట్టున్నాయో మీ దగ్గర కూడా ఇంత సైజులు లేవు కాయలు. సో ఇదన్నమాట పరిస్థితి. సో మనం లేటెస్ట్గా దీనికి లాస్ట్ వీక్ టా లాస్ట్ ఫ్యూ వీక్స్ బ్యాక్ మనం స్ప్రే చేసాము, దీనికి తెచ్చామన్నమాట. Good result. Science ఎవరు లేదని చెప్పారు సోదరులు. చూడండి సైన్స్ ఎవరి కోసం, సైన్స్ అన్ని సైన్స్ చూడండి ఒకసారి ఇక్కడ చూడండి,
కుప్పలు కుప్పలు వచ్చినాయి. ఇక్కడ చూడు, ఇక్కడ అడే కదా, ఇక్కడ కానీ ఫుల్ వచ్చినాయి.
ఎక్సలెంట్. చూడండి
ఈ చెట్టు చూడు,
ఇప్పుడు ఇది ఎట్టుందంటే మిడ్ క్రాప్ ఇది. దీన్ని మనం ఇప్పుడు గ్రోత్ని కొంచెము స్ట్రెంగ్తన్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా అద్భుతంగా వస్తుంది దానికి రిజల్ట్.
వస్తుంది.
కాకపోతే ఇక్కడ మనోళ్ళు కొంచెం సీరియస్, వీళ్ళు సీరియస్ చేయాలి,
లైట్ బాగా కంట్రోల్ అయింది.
సీరియస్ చేయాలి, లేకపోతే వస్తుంది ఇది. సో ఇది పరిస్థితి. అంత వెల్ వెల్ గుడ్. మొగ్గలు రాదని బాధపడాల్సిన పని లేదు, మొగ్గలు తెప్పియచ్చు.
నువ్వు రాకపోతే ఈ పాటికి ఇది లైట్ ఫుల్ అయిపోయినాడు. ఇది
అంత ఊరు ఊరు కనపడకూడదు పోయేది ఊరంతా.
ఇది దీంట్లోనే చూడు ఎట్లా కంట్రోల్ అయిందో.
అవును, ఇంకో కాయ రాకుండా అయిపోవాలి.
ఆగిపోయింది, ఏదో కాయకి రాకోకుండా అక్కడే నిలబడిపోయింది.
అవును, అసలు అమేజింగ్ చూడండి అసలు ఇది.
ఈ పూతలు అయితే చూడు, పూతలు ఎక్సలెంట్గా వస్తుంది. ఇవి చాలు మనకు, ఎక్కువ అవసరం లే,
ఇదే టూ మచ్. ఇంకా ఇంతకు మించి మనకి ఇంకా దిగుబడి అవసరం లేదు.
అవసరం లే.
పది టన్నులు నీవు చూస్తావుగా, నిలబెట్టి తెచ్చు పది టన్నులు లెక్కగోలేదు దీనికి అసలు. ఇది ఇంత పూతలమేనా పడ్డ నాలుగు పూతలు కూడా కరెక్ట్ మంచిగా ఫీమేల్ పడుతున్నాయి బాగా.
చూడు ఇక్కడ మూడు పుట్టింటే మూడు ఆడిపిస్తాను చూడు.
అది చూడండి, మూడు ఆడయే, మూడు ఫీమేల్ చూడండి, అది విచిత్రం.
చూడు మొత్తం అదే.
అవును,
అయినా భాస్కర్ ఇన్ని చూసినాడు కానీ నిన్ను ముందే ఎందుకు కాంట్రాక్ట్ కాలేకపోయినాడు భాస్కర్.
భాస్కర్ గారికి కొంచెం ఆయన ఏంటంటే సొంత మందులు అవి కొట్టుకుంటే ఏదో చేశారు వాళ్ళు పాపం. ఫైనల్గా ఏదైతే they are in now good condition. నేనున్నాను కానీ నేనున్నాను ఏం కాదు వీళ్ళకి. చరిత్ర.